నల్లమల్ల అటవీ ప్రాంతంలో పరిశోధన కోసం వెళ్లిన శాస్త్రవేత్తలకు ఊహించని విధంగా ఒక భారీ dragon కనిపించింది. ఆ దృశ్యం చూసి వాళ్లు ఒక్కసారిగా షాక్కు గురయ్యారు. వెంటనే వారు ప్రభుత్వానికి సమాచారం అందించగా ప్రభుత్వం అధికారులను, ఆర్మీ బృందాన్ని తక్షణమే రంగంలోకి దించింది. భారీ భద్రత మధ్య ఆ Dragonను నల్లమల్లకు సమీపంలో ఉన్న ఒక రహస్య రీసెర్చ్ ల్యాబ్కు తరలించారు. ఆ ల్యాబ్లో రీసెర్చ్ జరుగుతుండగా ఒక్కసారిగా సైరన్లు మోగాయి. Dragon తన స్వేచ్ఛ కోసం పోరాటాన్ని ప్రారంభించింది. వెంటనే అక్కడే ఉన్న ఆర్మీ అప్రమత్తమైంది. కానీ dragon తనకున్న అపారమైన శక్తితో ల్యాబ్ మొత్తాన్ని పూర్తిగా కాల్చివేసింది. ఆర్మీ తమ ఆయుధాలు, మిజైల్స్ ఉపయోగించి Dragonను కూల్చే ప్రయత్నం చేశారు. కానీ dragon ఆర్మీని ధైర్యంగా ఎదుర్కొని ఆర్మీ వాహనాలు, మిజైల్స్ను తీవ్రంగా ధ్వంసం చేసి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. తర్వాత dragon సముద్రం మీదుగా స్వేచ్ఛగా ఎగురుతూ వెళుతుండగా ఇండియన్ నేవీ Dragonను గుర్తించి తమ నేవీ షిప్స్తో దాన్ని చుట్టుముట్టింది. నేవీ షిప్స్ తీవ్రంగా మిజైల్స్ ప్రయోగిస్తూ Dragonకు ఊపిరి తీసుకునే అవకాశం కూడా ఇవ్వలేదు. Dragon తన అగ్ని జ్వాలల శక్తిని ఉపయోగించి నేవీ షిప్స్ను మంటలతో సర్వనాశనం చేసింది. మంటల్లో ఉన్న షిప్స్ నుంచి నేవీ బృందాలు నీటిలోకి దూకి తమ ప్రాణాలను కాపాడుకుంటున్నారు. కాని ఓటమిని అంగీకరించిన నేవీ Dragonతో పోరాడుతూనే దాన్ని బంధించే ప్రయత్నం చేసింది. Dragon ఏ మాత్రం అవకాశం ఇవ్వకుండా షిప్ను పూర్తిగా మంటలతో కాల్చేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. తర్వాత dragon హైదరాబాద్ నగరంలోకి ప్రవేశించింది. దాన్ని చూసిన మనుషులు ఆశ్చర్యంతో ఫోటోలు, సెల్ఫీలు తీసుకుంటూ ఉండిపోయారు. కాని కొద్ది క్షణాల్లోనే మనుషులు తనకు హాని చేయవచ్చని గ్రహించిన dragon పరిస్థితిని గమనించింది. ఆ వెంటనే తనను కాపాడుకునేందుకు dragon దాడిని ప్రారంభించింది.
రంగంలోకి దిగిన ఆర్మీ Dragonను నిలువరించే ప్రయత్నం చేసింది. కానీ dragon అపారమైన శక్తి ముందు ఆర్మీ పూర్తిగా తడబడిపోయింది. అప్పుడే త్రినేత్ర ఎక్స్ ఆకాశం నుంచి మెరుపులా దూసుకొచ్చి dragon ముందు నిలబడ్డాడు. దాన్ని ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యాడు. Dragon మనుషుల మధ్య ఉంటే ఎక్కువ ప్రాణహాని జరుగుతుందని గ్రహించిన త్రినేత్ర ఎక్స్ దాన్ని మనుషులు లేని ప్రాంతానికి తీసుకెళ్లే ప్రయత్నాన్ని ఆరంభించాడు. భీకర పోరు మొదలైంది. Dragon మరియు త్రినేత్ర ఎక్స్ ఒకరినొకరు ఎదుర్కొంటూ తీవ్రంగా పోరాడసాగారు. త్రినేత్ర ఎక్స్ ఉద్దేశం Dragonను చంపడం కాదు, దాని కోపాన్ని తగ్గించి, దాన్ని శాంతింపచేసి, ప్రమాదం లేకుండా దూరంగా తీసుకెళ్లడమే. అప్పుడే ఎయిర్ఫోర్స్ మిజైల్స్తో దాడి చేసి Dragonను నేలకూల్చారు. త్రినేత్ర ఎక్స్ తన శక్తులతో Dragonను కాపాడుతూ తన ఉద్దేశ్యం దాన్ని చంపడం కాదని స్పష్టంగా తెలియజేశాడు. ఆ చర్యలను గ్రహించిన dragon శాంతియుతంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. Subscribe for more sci-fi videos.